చూడండి ఏంటి పాటలు చెప్తా వినిపిస్తోంది ఇది ఖచ్చితంగా అదే అదే కుటుంబం ఏకైపోయింది ప్రశ్నడికి చంపుతారే రా ఓనర్ ఓనర్ రావాలా ఇక్కడున్నారమ్మా ఓనర్ రూమ్ ఓనర్ ఓనర్ ఇక్కడి నుంచి పాట వినిపిస్తుంది ఇటువైపు ఎవరు రాకూడదని చెప్పారు కదా చెప్పాను కదా చెప్పారు అదే లేదమ్మా పక్క ఊర్లో సీతాపరేణయం నాటకం వేస్తున్నారు స్పీకర్ని మన వైపు తిప్పేశారు మన ఇల్లు బంగళా కదా అందుకే రూమ్ రూమ్ కి వెళ్ళి సౌండ్ ఎక్కువ అవుతుందమ్మా ఎక్కువ అవుతుందా అని అనుకుంటున్నాను 이해해도 잡은디 이해해도 빨리 빨리 나나 아 그래 이해해도 내다 내다 주소 안 내다 이해해도 ఇదేదో ముందే చెప్పొచ్చు కదా అమ్మా ఇప్పటికైనా అర్థమైందా ఒకరు నీడని ఒకరు చూసి భయపడ్డావంత ఏ అలాంటివి అయ్యి ఉండదు వీళ్ళు పారమ్మ పెరికి ఒకరికి బల్లంటే భయం ఇంకొకరికి బొద్దింకంటే భయం ఓనర్ సార్ మీరు వెళ్ళి చూసి రండి అది ఓనరు మీరు వెళ్ళండా ఏమా ఓనర్కి వేరే పని పాట లేదనుకున్నావా ఇవన్నీ వెళ్లి చూస్తాడా ఓనరు సరివద్దు నేను వెళ్ళి చూసాడా అమ్మా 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 వద్దమ్మా గొళ్ళెం పడుతుందమ్మా నువ్వు ఎవరది ఏమైందమ్మా ఇంత రాత్రి అప్పుడు అందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు మేడ మీద ఎవరో పాడినట్టు వినిపించింది ఏంటో చూడడానికి వెళ్లి వీళ్ళిద్దరూ ఏదో నీడను చూసి భయపడ్డారు నేను చూస్తానని వెళ్ళిన ఇంకా రాలేదు నాకేం అర్థం కావడం లేదు తానే మేడం తన నీడను చూసి వీళ్ళిద్దరు భయపడ్డారు ఇంత అమ్మా నేను చెప్తానమ్మా తనకి ఇక్కడ పనిచేయడం కంటే ఈ అంతపురం మొత్తాన్ని చూడాలన్నదే కోరిక అని తను నాకు చాలా సార్లు చెప్పింది మీరందరూ నిద్రపోయారనుకుని మేడం మీదకి వెళ్ళింది పాపం దొరికిపోయింది చూసారమ్మా నేను చెప్పారా అదేనమ్మా ఆ పిల్ల మేడం మీదకి వెళ్ళి జాలీగా ఒక పాట పాడింది ఇప్పుడు చెప్తున్నానమ్మా ఇంట్లో భయపడేలా ఏమీ లేదు ఇది దైవ ఉట్టిపడే ఇల్లు అందుకని ఉదయాన్నే మూడు దిక్కులకి కలిపే పత్రాలు రిజిస్ట్రేషన్ చేద్దాం నక్షత్రాన్ని వదిలే అంతా ఒక్కటిచ్చేనుంటే ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు బీజీ వీ అమ్మా మీరు వెళ్ళి పడకుండా ఏదైనా సరే రేపు మాట్లాడుకుందాం డీపీ అన్నాడు వెల్లి పుష్పమని షార్త్గా అన్నాడే రంగనాయ్కి కాంట్రాక్టర్స్ అందరితో మాట్లాడాను ఆ ఇద్దరు చనిపోయిన విషయం తెలిసి మన గుడిని శుభ్రం చేయడానికి ఎవరు రావట్లేదు ఏం అర్థం కావడం లేదు అన్నయ్య ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు ఉన్న చోట సమస్య గుళ్ళోలో సమస్య అంటే ఆ పూజ ఎలా జరిపించడం మరి ఇలా చూడండమ్మా ఆ పూజ చెప్పిన దాన్ని బట్టి మీ ఎవ్వరికి చెప్పకుండా నేను ఒంటరిగా అక్కడికి వెళ్ళి చూశాను అందులో నాచు బురద మొక్కలు ఏమీ లేవు నీళ్లలో పడిపోవడానికి ముందే వాడికి హార్ట్ అటాక్ వచ్చింది అలాంటప్పుడు వాడు ఒంట్లో నీళ్లు ఎలా ఉంటాయి చెప్పండి కరెంట్ షాక్ తో చనిపోయిన వాడు వైరు ఇనుముకి తగలడం కూడా చూసుకోకుండా స్విచ్ ఆన్ చేశాడు షాక్ కొట్టి చనిపోయాడు ఈ రెండు మరణాలు నన్ను అడిగితే విపత్ అనే అర్థం కావట్లేదు పనిలోకి వెళ్లిన ఇరవై మందిలో ఇద్దరు మాత్రమే చనిపోయారు ఒకవేళ ఇది చంద్రముఖి పని ఉంటే కాంట్రాక్ట్ తీసుకున్న గోపాల కథ ముందు చనిపోయి ఉండాలి మనం ఎంత మంది ఉన్నాం కదా గుడిని శుభ్రం చేయడానికి బయట ఎందుకు మనమే చేసేద్దాం ఈ విష పరీక్షకి మేము రెడీగా లేవు పైకి వెళ్ళేందుకే పులుసు కారిపోతే అవును ఆర్థిక నష్టాన్ని ఆస్తి నష్టాన్ని తట్టుకోగలం ప్రాణ నష్టాన్ని ఎలా తట్టుకోగలం ఇలా చూడండమ్మా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా అక్కడికి వెళ్ళడానికే భయపడుతున్నారు నేను వెళ్ళి ఆ గుడిని శుభ్రం చేస్తాను ఎప్పుడు మీ గుళ్ళో సమస్య వచ్చిందో ఆ సమస్యని పరిష్కరించే వెళ్ళాలని నిర్ణయించుకున్నాను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు అప్పటికీ నాకేమైనా అయితే మీ నిర్ణయం మీరు తీసుకోండి யாரையும் விட மாட்ட వచ్చేసేవా వెలుతురుని తీసుకొచ్చేసేవా నేను ఆ రోజే చెప్పాను నువ్వే చేయగలవు అని నువ్వు కాకుండా ఈ పని ఇంకెవరు చేసినా ఆ మంటల్లోనే మాడి మసైపోయేవారు నువ్వు సూర్యగ్రహణంలో పుట్టిన వాడివి నీ జాతకము ఆ వేటయ్య జాతకము ఒకే జాతకం అది మాత్రమే కాదు మీ జాతకాల్లో గ్రహాలు కూడా ఒకే అమెరికాలో ఉన్నాయి నీ ద్వారానే ఇక్కడ జరగబోయే సమస్యలకి ఓ పరిష్కారం వస్తుంది దానివల్ల నీ ప్రాణాలకే ప్రమాదం రావచ్చు ఆ ఇంట్లో ఉన్న ఎవరో ఒకరినే చంద్రముకి ఆవహించింది తను అనుకున్నది సాధించబోతోంది